నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి ఔర్పల్లి విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి డిస్టిక్.
ఇది అప్పారెడ్డిపల్లి.
ఓకే, అయితే మనం ఉన్నటువంటి షెడ్ మాత్రము ఇది అప్పరెడ్డిపల్లి విలేజ్, మాడుగుల మండలం. అయితే మన దగ్గర ఉన్నటువంటి రైతు వచ్చేసి జైపాల్ రెడ్డి గారు. దాదాపు ఒక 15 సంవత్సరాల నుంచి ఆవుల పోషణ చేస్తున్నారు. మరి అప్పటి నుంచి ఎలాంటి ఆవులను వీళ్ళు పోషిస్తున్నారు? ప్రస్తుతం చూస్తే మనకు రకరకాలైనటువంటి ఆవులు కనిపిస్తున్నాయి ఇక్కడ. మరి దూడలకు కూడా సపరేటు ఏర్పాట్లు ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళు ఎట్లా మెయింటైన్ చేస్తారు వారికి ఉన్నటువంటి ఆవులు అనేది ఈ వీడియో ద్వారా అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే, నా పేరు జైపాల్ రెడ్డి, మాది ఔరుపల్లి, మాడుగుల మండల్.
సరే, మీరు ఈ యొక్క పాడి పరిశ్రమను ఎన్ని సంవత్సరాల క్రితం మీరు స్టార్ట్ చేసారు?
నేను 15 సంవత్సరాలు అంటే ఫస్ట్ లోకల్ బర్రెతోటి చేసిన.
ఆహా,
లోకల్ బర్రెతోటి 2 బర్రెలను చేసి ఆ తర్వాత 2 ఆవులను తెచ్చినాం.
అచ్చా, ఇది ఎన్ని సంవత్సరాలు? 15 సంవత్సరాల క్రితం.
15 సంవత్సరాలు అవుతుంది.
ఓకే, అప్పటి నుంచి ఎట్లా డెవలప్ చేసుకోవచ్చు సార్? ఇప్పటి వరకు ఎన్ని ఉంటాయి, ఎట్లా చేసారు?
ఇక రెండింటి నుంచే ఇక డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం. మాకు సొంతము ఆవుల పుట్టినవే.
ఆహా, ఓకే.
మొన్న అంటే ఇప్పుడు 6 మంత్ అవుతుంది, 5 ఇట్టని తెచ్చిన.
ఆహా, అంటే ఓకే,
రాజమండ్రి పోయి మనకు ఇప్పుడు జీతాల ఖర్చులు అంటే వాళ్ళకి వెళ్ళాలి కదా, అందుకొరకని మళ్ళీ ఒక 5 ఆవులను తీసుకొచ్చినాం.
అవునవును. అచ్చా, అంటే మీ గతంలో ఎన్ని పాలు ఇచ్చే ఆవులు ఉంటుండే మళ్ళా?
అంటే మాకు తక్కువ పాలతోటి, ఎక్కువ పాల కాడికి పోలే. ఎక్కువ పాల కాడికి పోతే దాంట్లో ఉన్న రోగాలను మనం తట్టుకోలేము.
ఆహా, ఓకే.
ఇస్తాయి 20 లీటర్లు ఇస్తాయి, 10 లీటర్లు ఇస్తాయి, కానీ ఆ రోగాలను మనం తట్టుకోలేము. ఆ టైంలో దానికి ట్రీట్మెంట్ చేపిస్తే తప్ప మనకి ఇబ్బంది అవుతుంది.
ఓకే, అవును.
ఒక ఆవును తెచ్చిన 20 లీటర్లు ఇచ్చే ఆవును, దానికి పెట్టుబడి పెట్టలేక 15,000కి అమ్మిన.
అచ్చా, ఎక్కడ తీసుకొచ్చారు?
లోకల్ అనే తీసుకున్నా. అంటే లోకల్లో వాళ్ళు కొంచెం మనకు చెప్పక మేము ఒక బర్రెని తీసుకురావాలని చెప్పి అమ్ముతున్నా అని చెప్పిండు.
ఆహా, సరే. ఆహా,
పాలు మంచిగా ఇస్తుంది కదా అని నేను తీసుకున్నా.
ఓకే.
దానికి ఉన్న రోగాన్ని మనం తట్టుకోలే.
అచ్చా, ఏం ప్రాబ్లం అయింది మీ దగ్గర?
ఎంజాయ్ అయి దానికి ఏమున్నదో ఇక ఆ పాలు ఇవ్వకపోయేది, తిండి తినకపోయేది, ఎప్పుడు జ్వరం వచ్చేది.
ఆహా, ఓకే. అరే,
ఇక డాక్టర్లకే యాసకు వచ్చింది. ఇక మనం ఎంత పెట్టుబడి పెడతాం, పెట్టలేము.
అవును.
మొన్న ఒక సంవత్సరం కింద కూడా ఒక ఆవును తెచ్చిన మా దగ్గర 85,000కు తెచ్చిన. వాడు మనకు ఆ సన్లు పోయింది చెప్పలే, బాగానే ఉన్నాయి పాలు బాగానే వస్తాయంటే తీసుకొచ్చిన.
ఓకే.
ఇక దాన్ని కూడా మనం ఏం చేసిన 85,000కు తెచ్చి 20,000కి అమ్మేసిన. మళ్ళీ తోటి రైతు నష్టపోవద్దు, మనం నష్టపోయినాం.
అచ్చా అచ్చా, ఓకే. అవును, మీకు తెలిసిపోయింది.
పోయింది ఆల్రెడీ దాని మీద.
ఇప్పుడు మనం నష్టపోయింది కాక అవతలి రైతును నష్టపోవద్దు అని చెప్పి 25,000కే అమ్మేసిన దాన్ని.
అవును. ఇక్కడ మనకి చాలా రకాల ఆవులు కనిపిస్తున్నాయి.
మళ్ళీ అట్లా
మీ దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయి ఇప్పుడు?
ఇప్పుడు ఇక్కడ 4 రకాలు ఉన్నాయి.
ఓకే. ఒకసారి చెప్పండి సార్.
4 5 రకాలు అవుతుంది.
ఆహా!
హెచ్ఎఫ్ ఉన్నది, జెర్సీ ఉన్నాయి, మన గిరి ఆవులు ఉన్నాయి, ఒంగోలు ఆవు ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఇన్ని రకాలు ఉన్నాయి.
ఓకే. సార్ ఇప్పుడు ఒక 4 రకాల ఆవులు పెట్టుకుర్రు కదా! అంటే మీ ఉద్దేశ్యం ఏందన్నట్టు ఇట్లా 4?
4 అంటే అవేమో పాలు మంచిగా ఉంటాయి కానీ మన లోకల్లో పోవు.
హుహు. ఏవి హెచ్ఎఫా?
కాదు, ఈ గిరి ఆవులు ఇప్పుడు ఈ పొడుగు చెవులు ఉన్నాయి కదా, అవి మన లోకల్లో పోవు.
ఆ! ఓకే. ఆ! అవునవును. ఆ! ఓకే.
హైదరాబాద్ అయితే 100-150 రూపాయలు లీటర్ పోతాయి.
హ్మ్.
అయితే అక్కడ 2 పంపించిన మా కొడుకు దగ్గరికి, అక్కడ 100 రూపాయలకు అక్కడ పోతున్నాయి.
ఆహా!
మళ్ళీ ఇక్కడ ఈనాక అక్కడ పంపిద్దామని చెప్పి అనుకుంటే కొంచెం ఇబ్బంది పెట్టినాయి.
హ్మ్. అచ్చా!
ఇబ్బందితోటి ఇంకా పంపలే.
ఎన్నున్నాయి సార్ గిరు?
5 ఉన్నాయి.
5 గిరు ఉన్నాయి.
5టికి అక్కడ 2 పంపినా ఇక్కడ 3 ఉన్నాయి.
ఓకే. ఈ 5 మీరు డెవలప్ చేసుకున్నాయా? ఇవి కొన్నాయా ఏమన్నా?
లేక ఉన్నాయి.
ఆహా! ఎక్కడ తీసుకున్నారు సార్?
మేము ఇక్కడ మన చారగొండ దగ్గర తీసుకున్నాం, ఇదంపల్లి దగ్గర తీసుకొచ్చినాం.
ఆహా! ఓకే. అంటే ఫార్మర్ దగ్గరేనా ఎక్కడ మళ్ళా?
ఫార్మల్ అంటే ఇక్కడ ఆకుతోటపల్లికి వెళ్ళి వాళ్ళు తీసుకుపోయారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము 5 తెచ్చినాం.
ఆహా! ఓకే. ఓకే.
పేయలు ఉండే 2-3 పేయలు ఉన్నాయి.
హ్మ్.
దాంట్లతోటి ఇదేమో మనకు ఇంట్లో పుట్టింది ఆ దూడ.
ఓకే. సార్ అంటే ఇవి ఎట్లా ఇస్తాయి సార్ మనకి గిరుకు ఆవులు ఎన్ని పాలు ఇస్తుంటాయి?
పాలు బాగానే ఇస్తున్నాయి. మనమైతే ఇప్పుడు 5 లీటర్లు ఇస్తున్నాయి ఇక్కడ పూటకు.
హ్మ్.
మామూలుగా ఏమంటారు అంటే లీటర్ 2 లీటర్లే ఇస్తామంటారు, కానీ ఏం లేదు, 5 లీటర్లు ఇస్తున్నాయి.
హ్మ్. ఓకే. ఈ 5 లీటర్లు ఇచ్చినప్పుడు దానికి ఏమేమి ఇస్తారు? మీరు దానా ఎంత పెడతారు?
మేము ఇక మక్క పిండి, పత్తి చెక్క, ఇక మా తాన్నే మక్కలు ఉంటాయి కాబట్టి జర ఎక్కువ వేసుకుంటాం.
ఆహా!
దానికి తోడు ఏది గోధుమ పొట్టు, కంది పొట్టు అయితే ఏమి వేయము.
ఓకే.
ఈ పత్తి చెక్క అది మక్క పిండి 3 కలిపి వేస్తాం.
సరే.
ఇక మా
ఇది ఇప్పుడు ఈ గిరి ఆవులతో పాటు ఇంకా మీ దగ్గర వేరే ఏమేమి ఉన్నాయి?
ఈ జెర్సీ ఉన్నాయి.
ఆ! హెచ్ఎఫ్. ఆ! ఓకే.
ఈ జెర్సీ అన్నీ మన దొడ్ల పుట్టినాయి. ఈ పెయ్యలన్నీ మన దొడ్ల పుట్టినవే.
ఓకే. ఇక్కడ పుట్టి పెరిగినాయి.
ఇక్కడ పుట్టి పెరిగినవే. ఇక్కడ ఇంకో ఆ పెయ్య ఉంది, అది మన దొడ్లేదే, ఇది మన దొడ్లేదే, అది మనకు దొడ్ల పుట్టింది, అది హెచ్ఎఫ్ది.
హ్మ్. ఓకే.
అది
సరే ఈ హెచ్ఎఫ్ ఉంది కదా! మళ్ళీ దీన్ని ఎట్లా మెయింటైన్ చేస్తారు? మీకు ఆల్రెడీ ఆహా!
ఇక అంటే మాకు మా దొడ్లో పుట్టి మా ఉన్నాయి కాబట్టి మాకే ఇబ్బంది లేదు.
మీ దగ్గర పుట్టి పెరిగింది.
అక్కడికి వెళ్ళి తెచ్చినవైతే ఒక 10 లీటర్లు ఇచ్చేటివి ఇబ్బంది పెడతాయి.
ఇటు తిరిగేసి. ఆహా!
మాకేమో 6 లీటర్లు 7 లీటర్లు ఇట్లా చాలు. మాకు ఎక్కువ పెట్టుబడి పెట్టకుండా మేము ఇడిచి కూడా మేపుకుంటాం.
హ్మ్. ఓకే. సరే అంటే ఈ మొత్తం ఎన్ని ఉంటాయి సార్ మీకు ఇప్పుడు ఉన్నటువంటి అన్నీ?
మొత్తము అంటే ఒక 10 దూళ్ళు ఉన్నాయి.
ఓకే. సరే. అయితే ఇప్పుడు చూస్తే ఏందంటే నాకు మీ దగ్గర ఎక్కువ దూడలు కనిపిస్తున్నాయి. అంటే మీరు ఈ దూడల పెంపకం ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్?
ఇక అంటే 3 సంవత్సరాలు అవుతుంది ఇవి. అంటే అంతకుముందు మా తాను 1 2 ఉండే, 3 మన దాంట్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యన ఎక్కువైనాయి.
ఓకే.
ఈ 2-3 సంవత్సరాలకు వెళ్ళి మొన్న తెచ్చిన అన్ని ఆడదూళ్ళనే పెట్టినాయి.
హుహు.
ఇప్పుడు 7 ఆడదూళ్ళని పెట్టినాయి.
అవు చాలా కనిపిస్తున్నాయి.
7 ఆవులు అయితే 7 ఆడదూళ్ళనే పెట్టినాయి.
ఓకే. సరే ఈ దూడల పెంపకం ఎట్లా చేస్తారు? అంటే వీటికి పాలు ఎన్ని రోజుల వరకు ఇస్తారు? మేత ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
నేను పాలు పిండి పోయాను, తల్లికే ఇడుస్తాను నేను.
హ్మ్. ఓకే.
తల్లికే ఇడిస్తే ఒక సన్ని ఇడిచి పెడతా, 3 దాంట్లో మేము పిండుకుంటాం.
హ్మ్. ఓకే. పొద్దున, సాయంత్రం ఇస్తారా?
పొద్దున సాయంత్రం ఇస్తాను నేను. ఆవు ఎండిపోయినాక కూడా దూళ్ళకు పాలు ఇస్తాను.
ఓకే. అట్లా ఎన్ని నెలలు ఇస్తారు సార్ వాటికి?
ఇస్తాయి 6 నెలలు 7 నెలలు ఇస్తాయి దూళ్ళకు.
ఆహా! దూళ్ళకు. ఓకే. సరే మీరు వాటి తర్వాత ఇంకేం చేస్తారు వీటికి మనకు?
ఇంకేం లేదు, ఇక పొల్లు పోస్తాము, ఇంత దాన లేకపోతే మామూలుగా ఇడిచి మేపుతాం.
హుహు.
అట్లా దాన కూడా మోతాదుగానే వేస్తాం, ఎందుకంటే ఎక్కువ దానతోటి కూడా మనకేం లాభం ఉండదు.
హ్మ్.
ఇప్పుడు సీడ్ ఎట్లుందంటే దానాలు ఎట్లున్నాయంటే రేట్లు ఎక్కువ ఉన్నాయి, పాల రేట్లు తక్కువ ఉన్నాయి.
అవును. అవును.
మాకు ఇంతకుముందు ఒక 3 సంవత్సరాల కింద 42 రూపాయలు పడేది, ఇప్పుడు 32 రూపాయలు 33 రూపాయలే పడుతుంది.
హ్మ్. అవును.
దాన రేట్లు అప్పుడేమో 1000 రూపాయలు ఉన్నది, ఇప్పుడు 1400 1700 ఇట్లా.
ఓకే.
అందుకొరకు మనకు గిట్టుబాటు కాదని ఇడిచి మేపుకుంటాం మనం. ఇడిచి మేపుకొని కష్టపడితే లాభం.
హుహు. అంటే ఇప్పుడు వీటికేమన్నా డీవార్మింగ్ అని అట్లా ఏమన్నా చేస్తుంటారా?
ఇంకా అన్నీ తెచ్చి దానలే ఏంటి నటల మందులు తాపుతాం.
అంటే నట్టల మందులు అవి అంటారు కదా! ఆ!
నటల మందులు తాపినందుకు దూళ్ళు ఇవ్వాలి, మేత మంచిగా తిని నీట్గా ఉంటాయి.
అవును. అదే కొంచెం నీట్‌గున్నాయి. ఎన్ని ఎన్ని నెలలకు స్టార్ట్ చేస్తారు అవి?
మేము అన్న నెలకు అట్లా పోస్తాం.
ఓకే.
ఆవులకు కూడా వేస్తాం, నటల గోళీలు వేస్తాం.
హ్మ్. సరే. అయితే మీ అనుభవంలో మామూలుగా ఈ ఆవుల మీద వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏముంటాయి సార్ బాగా?
ఇంకా దీనికి జ్వరాలు వస్తాయి. ఇడిచి మేపితే కొంచెం ఎండలు అంటే సీడు మంచిగా ఉంటేనేమో, బీడు మంచిగా ఉంటేనేమో రోగాలు ఎక్కువ వస్తాయి. మన దొడ్లలో పుట్టినవైతే రోగాలు ఏం రావు. నేను ఇంతకుముందు ఒక ఇంజక్షన్ ఇప్పిపోయేది అక్కడ ఊరు దగ్గర ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వచ్చినాక రోజు డాక్టర్ రావాల్సి వస్తుంది.
అచ్చా!
అంటే పొలం బట్టి కూడా రావచ్చు అని మేము వాతావరణం అనేది పొలం కూడా, పొలము నీళ్ళు, మా పొలం మంచిగా ఉంది, అక్కడ ఎప్పుడు కూడా నేను ఇంజక్షన్ ఇప్పియలే.
అంటే ఓకే. అంటే వాతావరణం మారుతది. ఆ! అవునవును. ఓకే. హ్మ్.
వీడికి వచ్చినాక డాక్టరే పరిచయం అవుతుంది, ఏంది ఈ తీరుగా చేస్తున్నా అంటే గడ్డి, ఇది చౌట పొలం కాబట్టి కొంచెం దాంట్లో ఏమన్నా లోపం ఉండొచ్చు అట్లా.
అచ్చచ్చా! ఓకే. ఓకే. అంటే మీరు ట్రీట్మెంట్ మీరే చేయిస్తారా సార్?
దాంతో ఏం లేదు, మాకు డాక్టర్లు వస్తారు, గోపాల మిత్రోళ్ళు వచ్చి చేసిపోతారు.
ఓకే. డాక్టర్. హ్మ్. సరే. అంటే ఇప్పుడు అవును.
ఏదేమైనా సరే ఫోన్ చేయంగానే వచ్చేస్తారు.
అయితే మీకున్నటువంటి హెచ్ఎఫ్ కావచ్చు, ఈ జెర్సీ కావచ్చు, గిర్రి కావచ్చు. ఒకసారి డెలివరీ అయిన తర్వాత పాలు మనకు ఎన్ని నెలల వరకు వచ్చే అవకాశం ఉంటది?
ఇస్తాయి 4 నెలల వరకు అయితే మంచిగానే ఇస్తాయి.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ కొంచెం తగ్గుతాయి. ఇంకా మామూలుగా అంటే దీనికి మంచిగా మనం పోదన చేస్తే తొందరగా కడతాయి. ఒక 3-4 నెలలకు కట్టింది అనుకో పాలు తక్కువ అవుతాయి.
ఓకే. హ్మ్.
ఇక మనం ఏం చేస్తాం, మేము దాన తక్కువ పెడతాం కాబట్టి చాలా రోజులకు కడతాయి. ఒక 5 నెలలు అవుతుంది, 6 నెలలు అవుతుంది.
అచ్చా! హ్మ్.
ఒకసారి ఒక రోగాలు జర కొంచెం ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే ఆ గర్భసంచి కొంచెం లోపం ఉండేటట్టుంది దీళ్ళకు.
సరే. ఓకే. సరే అయితే ఇప్పుడు మీరు ఒక 5, 6 నెలలు అంటారు కదా!
దాంట్లకు ట్రీట్మెంట్ చేపిస్తే
అంటే కొంతమంది 2, 3 నెలలకే కట్టిపిస్తుంటారు.
కట్టిపిస్తారంటే అది మన చేతిలో లేదు, దాని శరీరంలో ఉన్నటువంటిది మనకు సహకరించాలి.
ఆహా! ఓకే. ఓకే. అచ్చచ్చా! మీ దగ్గర లేట్‌గా వస్తాయన్నట్టు. ఆ!
లేటుగా వస్తాయి మాకు, లేటుగా వచ్చి లేటుగా పాలు ఇస్తాయి మాకు.
ఓకే. అచ్చా!
సంవత్సరం నాకు కూడా పిండుతాను నేను పాలు, సంవత్సరం నడదం కూడా తీసుకుంటా పాలు, ఎందుకంటే లేటుగా కడుతుంది కాబట్టి.
హుహు. ఆహా!
లేటుగా అంటే లేటుగా కట్టితే నీకు నష్టం రావచ్చు అని అనవచ్చు, అంటే అట్లానే ఏం లేదు, పాలు మనం దాన పెడితే పాలు ఇస్తూనే ఉన్నాయి మనకు అట్లా.
అవును. తర్వాత ఇయరు. హ్మ్. ఓకే. మళ్ళొచ్చే ఈతలో పాలు తగ్గుతాయి అంటుంటారు.
అయితే కొంచెం లేట్ అవుతుండొచ్చు. ఇప్పుడు ఈ దూడ ఇంత పెద్దగా అయినాక ఈనింది అట్లా అట్లా కూడా ఉంటాయి.
హుహు. ఓకే. అంటే మనకు లేటు కట్టడం కూడా ఏమి ఇబ్బంది లేదు.
ఏం ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే.
ఇంకా కొందరు ఏమనుకున్నారు అంటే లేట్ అయితే ఇబ్బంది అవుతుంది కదా టైం మీద.
ఈ లాభం అందులో వస్తుంది.
ఓకే. సార్ వీటికి మీ దగ్గర ఏం మేత ఉంటుంది సార్?
అట్లా కోవాన్ గడ్డి ఉంది, వరి గడ్డి ఉంటుంది.
హ్మ్.
నేను ఎక్కువ శాతం విడిచి మక్కది ఉంటుంది.
హ్మ్.
మక్కలు కూడా నేను పండించుకొని నాకు మిగిలినాక అమ్ముకుంటాను నేను.
ఓకే.
మక్క పిండి ఎక్కువ నేను వాడు.
ఎంత ఉంటుంది సార్ వీటన్నిటికి మేత? ఎన్ని ఎకరాలు ఉంటుంది?
ఇప్పుడు 3 ఎకరాలు ఉంది పచ్చిగడ్డి, కోవాన్ గడ్డి.
ఓకే.
ఒక 10 ఎకరాలు మక్కలు వేస్తాము అట్లా.
హ్మ్. అచ్చా! ఓకే. <clears throat> ఈ దానాలు ఉన్నాయి కదా సార్ మిగతావి. మీరు ఒక నెలకు ఎంత ఖర్చు పెడుతుంటారు దానాల పైన?
దానక అంటే పత్తి చెక్క వచ్చేసి ఇప్పుడు ఇన్ని ఆవులకి ఏం చేస్తాం, 7 బస్తాలు వేస్తున్నాం.
హ్మ్.
7 బస్తాలు అంటే ఒక 12,000 అవుతుంది అట్లా
ఓకే. నెలకి.
నెలకి.
సార్. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఆవులన్నీ మీకు ప్రస్తుతం పాలు ఇస్తున్నాయా? ఇస్తే ఎన్ని ఇస్తాయి సార్?
ఇస్తున్నాయి మాకు 7 లీటర్ల వరకు. ఇప్పుడు ఆవు ఉంది 9 లీటర్లు ఇచ్చింది, ఈ ఆవు 9 లీటర్లు ఇచ్చింది.
హ్మ్.
ఇప్పుడు మన మేతను బట్టి మన పోదనను బట్టి పాలు ఇస్తాయి.
ఓకే.
మనం పోదన చేయకపోతే దాని దానికి పోతే పాలు ఇయ్యదు కదా అట్లా.
అవును. అంటే మొత్తం ఎన్ని అయితాయి సార్ ఒక రోజుకి?
రోజుకి నిన్న మన 40 లీటర్లు అయ్యేది, ఇప్పుడు 35, 36, ఒక్క తీరు కాదు వాతావరణాన్ని బట్టి.
ఓకే. సార్. అంటే వీటి అన్నిటి మెయింటెనెన్స్ ఎంతమంది చూసుకుంటారు సార్?
మేము ముగ్గురం చూసుకుంటున్నాం.
ముగ్గురు చూసుకుంటారు.
అంటే ముగ్గురం దీని మీదనే ఏమున్నాం, అటు వ్యవసాయానికి పోతుంటాం, దీనికి ఉన్నప్పుడు ఈడ చేస్తాం, మళ్ళీ ఈడ పని అయిపోగానే వేరే దిక్కు వెళ్ళిపోతుంటాం అట్లా.
ఆహా! అంటే పని ఉన్నప్పుడు ఇక్కడ చేస్తారు. అవును. సరే.
మామూలుగా
అంటే ఇప్పుడు ఈ ఆవుల పోషణ కొత్తగా అయితే రావట్లేదు. ఉన్నోళ్ళకు ఏం చెప్తారు సార్ మీరు? అంటే ఎట్లా చేసుకుంటే ఏమన్నా మిగిలే అవకాశాలు ఉంటాయి?
ఇక మనం కష్టపడితే మిగులుతాయి. మనమే మేత తయారు చేసుకోవాలి, మనమే మేత దాన ఇవన్నీ తయారు చేసుకుంటే మిగులుతాయి. కానీ అన్నీ కొనుక్కొస్తే మాత్రం ఏం మిగలదు, ఆవు కూడా మిగలదు.
అవును. ఓకే. సరే.
మనం కష్టపడాలి.
అవును.
ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, ఆ బీఆర్ఓలను జత తెచ్చి పెడతాం, అది తెచ్చి పెడతాం, వస్తాయి అంటే దాన రేట్లు ఎక్కువ అయిపోయినాయి.
హ్మ్. అవును.
దాన రేట్లు ఎక్కువైనందుకు మనకు మిగులుకం తక్కువ అవుతుంది. అంటే నాకు బాగానే మిగులుతాయి. ఎందుకు మిగులుతాయి అంటే మేము సొంతం బాగా కష్టపడి మేపుకుంటాం, కష్టపడి మేపుతాం, మేపితే పాలు ఎక్కువ ఇస్తాయి, బయట తిరిగితే పాలు ఎక్కువ ఇస్తాయి.
ఓకే. బయట తిరిగితే పాలు ఎక్కువ ఇస్తాయి. రైట్.
అట్లా దాంతో నాకు మా పాల సెంటర్ ఆయన కూడా అదే మొత్తుకుంటాడు, మా ఈయన ఇన్ని పైసలు తీసుకపోతే మీరు ఎవ్వరు తీసుకపోరు ఇన్ని పైసలు అని అట్లా.
హ్మ్. ఓకే. అయితే సార్ ఏందంటే
ఇంకో మనం మక్కలు పండించుకొని మనకే గిర్ని ఉంది కాబట్టి మనం అట్లా మా మేమే పట్టుకుంటాం, మాకే మంచిగా.
మీరే పట్టుతారు ఇక్కడ. ఓకే. సరే. ఒకటి ఏందంటే మనకు చాలా మంది అడుగుతూ ఉంటారు. ఈ యొక్క ఎరువు ఏదైతుందో మనకు ఈ పేడ అయితే ఏదైతుందో దాన్ని మీరు దేనికి వాడుకుంటుంటారు?
మేము మా పొలానికే వాడుకుంటాం. ఇంకో ఇప్పుడు కొడుతున్నాం కదా, అది కూడా అన్నీ పొలానికే కొట్టుకుంటాం, ఏం అమ్మం మేము.
పొలానికి వాడుకుంటారు. ఆహా! అదే అది చూసి అడుగుతున్నా. ఓకే. ఓకే.
అమ్ముకుంటారు కానీ మేము పొలానికే కొట్టుకుంటాం.
అవును.
పొలానికి కొట్టుకుంటేనే మళ్ళీ ఆ పొలానికి జవ అవుతుంది, మనకు పంట వస్తుంది అట్లా.
అవును.
మేము వరి కూడా పెడతాం, మక్కలు వేస్తాం, వరి పెడతాం, పల్లీలు పెడతాం.
సరే సార్.
ఇప్పుడు పల్లి చేను కూడా వేసిన.
జైపాల్ రెడ్డి గారు అయితే ఒక 4-5 రకాల ఆవులను పెట్టి పోషిస్తున్నారు. ఎందుకంటే మనకు ఒక్కొక్క ఆవును చూస్తే ఒక రకమైనటువంటి పాలిస్తాయి కాబట్టి కొన్నిట్లలో ఫ్యాట్ ఉంటుంది, కొన్నిట్లలో ఎస్ఎన్ఎఫ్ ఉంటుంది. అట్లా చూసుకున్న దాని ప్రకారమైన ఇంకొకటి మనకు మెయిన్గా అయితే ఇక్కడ మనకు దూడల పెంపకం అనేది బాగా చేస్తున్నారు. మరి సార్ అదృష్టం ఏందో కానీ మనకు ఈ మధ్యనే ఒక 7 వరకు ఆడదూడలే వచ్చినాయంట. ఇలా దూడల పైన కూడా బాగా కాన్సన్ట్రేషన్ చేసి వాటిని పోషిస్తున్నారు. ఎందుకంటే మనం ప్రతిసారి కొనాలంటే కాదు కాబట్టి. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా సరే మెయింటైన్ చేసే వాళ్ళు ప్రస్తుతానికి సొంతంగా మెయింటైన్ చేసుకుంటేనే దాంట్లో మిగులుబాటు అనేది కనిపిస్తుంది. మాకైతే బాగానే మిగులుతుంది, ఎందుకంటే మేమే సొంతంగా పనిచేసుకుంటాం కాబట్టి ఉందనేసి చెప్తున్నారు. ఓకే, ఇది వీడియో చివరి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
హెచ్ఎఫ్ది ఏమో ఫ్యాట్ తక్కువ వస్తుంది, జెర్సీ ఉన్నాయి కాబట్టి ఫ్యాట్ ఎక్కువ వస్తుంది.
అవును
అట్లా రెండు మిక్సింగ్లో పోతాయి, అట్లా మంచి లాభం ఉంటుంది.
సరే.